నగిరిపల్లిలో జరిగిన కనుమ వేడుకల్లో పాల్గొన్న పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి బుధవారం సాయంత్రం ఆరు గంటలకు కనుమ వేడుకల్లో పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం నగిరిపల్లి గ్రామంలో నిర్వహించిన కనుమ వేడుకల్లో పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. కనుమ వేడుకల వద్ద నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని ప్రసాదాలను స్వీకరించారు. వివిధ అలంకరణలతో కనుమ వేడుకలకు వచ్చిన గోవులను తిలకించారు. ఈ సందర్భంగా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్రెడ్డి, కృష్ణారెడ్డి, చంద్రశేఖర్, మహేందర్ రెడ్డి, మునావర్ తదితరులు పాల్గొన్నారు.